అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 57వ భాగం. రచయిత జానకి గారు. అన్నపూర్ణమ్మ బిందు వైపు చూస్తూ తనకేం అర్థం కాక ఏమంటున్నారు అత్తయ్య, నాకు ఇంకొక వెలుగు వచ్చిందా? ఏంటా వెలుగు? అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదని కన్నీళ్ళు తుడుచుకుంటూ అడుగుతుంది బిందు. అమ్మా బిందు, నీతో ఎలా చెప్పాలో ఈ విషయం నాకేం అర్థం కావడం లేదు. చెప్పండి అత్తయ్య, ఏ విషయం? ఏమైనా సరే నా దగ్గర దాస్తున్నారా అని కోపంగా అడుగుతూ ఉంటే, అమ్మా బిందు నీకు నాకు చెప్పండి అత్తయ్య, నాకేమైంది? నువ్వైనా చెప్పవే ఝాన్సీ, అలా ఉండిపోయావేంటని కోపంగా అడుగుతూ ఉంటే, బిందు నువ్వు కోపం పడకు, నీకు ఇంకొకరితో పెళ్ళైపోయింది. షాక్లో ఉన్న బిందు తేరుకొని, ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకు పెళ్ళవడం ఏంటి? నాకు పెళ్ళవడం ఏంటి అని గట్టిగా అరుస్తూ, చెప్పండి ఎవరినిచ్చి పెళ్లి చేశారు నాకు? నా అనుమతి అవసరం లేదనుకున్నారా మీరు? ఎందుకు ఇలా చేశారో చెప్పండి అత్తయ్య అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంది బిందు. అమ్మా బిందు, నువ్వు అడిగే దాంట్లో న్యాయం ఉంది, కానీ నువ్వు మమ్మల్ని ఎవరిని ఆ స్థితిలో గుర్తుపట్టలేదు. ఆ పరిస్థితిలో నాకు నువ్వు మళ్ళీ నా పాత బిందువే అవ్వాలని నేను నిన్ను ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాను. ఇప్పుడు ఆ అబ్బాయి వల్లే నువ్వు ఇలా కోలుకున్నావు. బిందు కోపంగా, అసలు ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? నేను పిచ్చిదాన్ని అయిపోతే ఏమైంది? ఇంత ముద్ద అన్నం పెట్టలేకపోయారా నాకు? ఆ పిచ్చిలోనే ఉండలేకపోయారా? నేను వాసుకి భార్యను, తన స్థానాన్ని ఇంకొకరికి ఎలా ఇస్తారు? అసలు నేనేం పాపం చేశాను అత్తయ్య? ఎందుకు నా జీవితం ఇలా చేశారు? నాకు తెలిస్తే నేను ఎవరికీ అన్యాయం చేయలేదు, చెయ్యను కూడా. నా జీవితంలో తెలియకొక్కరికి మాత్రమే అన్యాయం చేశానని మనసులో అనుకుంటూ అది తలుచుకున్నప్పుడల్లా గుండె పగిలిపోతుంది. అది తప్ప ఇంక నేను ఎవరికీ అన్యాయం చేయలేదు అత్తయ్య అని మళ్ళీ బయటకి అంటూ అన్నపూర్ణమ్మని కౌగిలించుకొని, ఎందుకు అత్తయ్య నా జీవితం నాశనం చేస్తున్నారు? నేనేం పాపం చేశాను? నాకు పెళ్ళేంటి? నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఎలా చేశారు అత్తయ్య ఇలా అని అంటూ తనని పట్టుకొని ఏడుస్తూ ఉంటే బిందు కన్నీళ్లు తుడిచి, చూడమ్మా బిందు, నువ్వు ఇలా ప్రశ్నిస్తావనే విషయం నాకు తెలుసు, కానీ ఒక అమ్మగా నా కూతురు జీవితం బాగుండాలని నేను ఇలా చేశాను. నిజంగా మీరు అన్న అమ్మాయి అయితే నా అనుమతి తీసుకొని నా ఇష్టపూర్వకంగానే పెళ్ళి చెయ్యాలి, కానీ మీరు అలా చేయలేదు కదా అత్తయ్య. చూడమ్మా బిందు, నేనేం చేసినా అది నీ మంచి కోసమే, నీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని నీ భవిష్యత్తు బాగుండాలని ఈ పని చేశాను అత్తయ్య. ఇంతకీ ఎవరతను అని అడుగుతుంది బిందు. డాక్టర్ సునీత ఝాన్సీ. అన్నపూర్ణమ్మ గారు ఏం చెప్తారా అని చూస్తూ ఉంటారు. చెప్పండి అత్తయ్య, మౌనంగా ఉండిపోయారే, ఎవరు నా మెడలో తాళి కట్టింది చెప్పండి అని అంటుంది. నాకు ఆ వ్యక్తిని చూపించమంటుంది బిందు. చూపిస్తాను, తట్టుకునే శక్తి నీలో ఉందా బిందు అని మనసులో అన్నపూర్ణమ్మ బాధపడుతూ బిందు చేయి పట్టుకొని హాల్లోకి తీసుకొని వస్తుంది. బాబు ఒకసారి నువ్వు దగ్గరికి రా అని అన్నపూర్ణమ్మ గారు పిలుస్తూ ఉంటే వెనక నిలబడి ఉంటాడు దేవ్. బిందు, ఎవరితను? నా మెడలో తాళి కట్టడానికి ఎందుకు సిద్ధమయ్యాడు? ఒక బిడ్డకి తల్లి అని తెలిసి కూడా నా మెడలో తాళి ఏ ఉద్దేశంతో కట్టాడో, అసలు ఇటు తిరగమంటే ఎందుకు తిరగడం లేదు అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది బిందు.
నువ్వెందుకు బాబు తప్పు చేసిన వాడిలా అలా ముఖం చూపించుకుని ఉంటావు? నువ్వు చేసింది తప్పేమీ కాదు కదా, ఒకరికి జీవితాన్ని ఇచ్చావు, ధైర్యంగా నువ్వు ముందుకురా. అలా వెనకాలే నిలబడి ఉంటే ఇక్కడున్న వాళ్ళందరూ కూడా నువ్వేదో తప్పు చేశావని అనుకుంటారు. ఆ ఛాన్స్ మనం వాళ్ళకి ఎందుకు ఇస్తావు అని అంటూ అన్నపూర్ణమ్మ అంటూ ఉంటే దేవ్ ఇప్పుడు నేను బిందుకి ఎదురుగా నిలబడి నేనేం సమాధానం చెప్పాలి భగవంతుడా, ఏంటి నాకు ఈ పరీక్ష అని మనసులో మదనపడుతూ ముందుకు తిరుగుతూ ఉంటాడు. బిందు అన్నపూర్ణమ్మ వెనక నుండి ముందుకు చూస్తూ ఉంటుంది. ఈ లోపల పరిగెత్తుకుంటూ ఒక అమ్మాయి వచ్చి దేవుని కౌగిలించుకొని ఏడుస్తుంది. అక్కడున్న వాళ్ళందరికీ ఏం జరుగుతుందో అర్థం కాక అలాగే మౌనంగా నిలబడి ఉంటారు. బిందు దేవుని చూసి షాక్ అవుతూ ఎవరి అమ్మాయి, ఏంటి, ఎందుకు ఏడుస్తుందని అయోమయంలో బిందు చూస్తూ ఉంటుంది. నిన్ను ఎన్ని సంవత్సరాల నుంచి వెతుకుతున్నానో తెలుసా? నా జీవితం అంతా నీ గురించి తపిస్తూ ఉన్నా. ఏదోలాగా నువ్వెక్కడున్నావని తెలుసుకున్నాను. నీ ప్రేమ కోసం నేను తపిస్తూనే ఉన్నాను. హేమని ఎలా మర్చిపోయావు దేవ్? అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఏంటి హేమ అంటే దేవ్ ప్రేమించిన అమ్మాయా ఈ అమ్మాయి? మరిప్పుడు బిందు పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు అక్కడున్న వాళ్ళందరూ కూడా. అందరూ ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే మౌనంగా ఉండిపోతారు. దేవ్ మాత్రం బిందు వైపే కన్నీళ్లతో చూస్తూ ఉంటే బిందు ఎర్రని తన కళ్ళతో కోపంతో ఎందుకు ఇలా చేశావని ప్రశ్నిస్తున్నట్లుగా తన వైపే నిలదీస్తున్నట్లుగా చూస్తూ ఉండిపోతుంది. కొద్ది సమయం తర్వాత అత్తయ్య, అమ్మ బిందు అని అన్నపూర్ణమ్మ కన్నీళ్ళు తుడుచుకుంటూ అడుగుతుంటే మన ఇంటికి మనం వెళ్ళిపోతే బాగుంటుంది కదా అని అంటుంది. దేవ్ బిందు వైపు చూస్తూ వెళ్ళొద్దన్నట్టుగా తన మనసులో మాట చెప్పాలనుకుంటాడు. కానీ మౌనంగా బిందు వైపు చూస్తూ ఉండిపోతాడు. ఎక్కడికమ్మా బిందు వెళ్ళిపోదాం అంటున్నావు? అదేంటత్తయ్య, మన ఇంటికి తనకు కావాల్సిన మనిషి తనకు వచ్చేసింది కదా, నా అనుమతి లేకుండా పెళ్లి చేశారు, ఇప్పుడు చూసారా జీవితం ఎలా తలకిందులైపోయిందో అని బిందు అంటూ ఉంటే ఎవరి జీవితం ఎవరు పాడు చేయలేదు బిందు, దేవ్ ఆ అమ్మాయి గురించి తనే నిర్ణయం తీసుకుంటాడు, నువ్వు ఇక్కడే ఉండాలని అన్నపూర్ణమ్మ అంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు? నేను ఇక్కడ ఉండడం ఏంటి? తను ప్రేమించిన అమ్మాయి వచ్చేసింది కదా, అది ఎలా మర్చిపోతున్నారు? వాళ్ళిద్దరి మధ్య నేను ఉండడం అంత కరెక్ట్ కాదు. అది ఎలా కుదురుతుంది అత్తయ్య? కోపంగా అన్నపూర్ణమ్మ బిందు వైపు చూస్తూ ఎందుకు కుదరదు? తను ప్రేమించింది అంతే, కానీ నీ ఒడలో దేవ్ మూడు ముళ్ళు వేశాడు బిందు. ఆ అబ్బాయికి నీపైనే ఎక్కువ హక్కు ఉంది, నీకు కూడా అబ్బాయి మీద హక్కు ఉందని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటున్నావేంటి? నీకు పిచ్చి పట్టిందా అని కోపంగా అన్నపూర్ణమ్మ అంటుంది. అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావడం లేదు. నేను ఆలోచించే మాట్లాడుతున్నాను బిందు, నువ్వు ఇక్కడే ఉండాలి. ఒకవేళ నువ్వు వద్దనుకుంటే అది నీ ఇష్టం. దేవు కూడా నాకు బిందు వద్దు, నేను ప్రేమించిన అమ్మాయి కావాలనంటే అప్పుడు నువ్వు నా ఇంటికి రా. తనని అడగడం ఏంటత్తయ్య?
తనకి నాకు ఏం సంబంధం లేదు, ఉండదు కూడా అని కోపంగా బిందు అంటే, ఎందుకు ఉండదు బిందు అని ఝాన్సీ అంటుంది. ఝాన్సీ నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావేంటి అని బిందు అడుగుతుంది. మరెలా మాట్లాడాలి? ఒకసారి దేవ్ వైపు చూడు, తను నిన్ను మాత్రమే కోరుకుంటున్నాడు, నువ్వు మాత్రం తనను వద్దనుకుంటున్నావా? నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? బిందు తను కోరుకుంటే సరిపోతుందా? నాకు కూడా ఇష్టం ఉండాలి కదా. ఇక్కడ ఇష్టాయిష్టాలతో ఏముంటుంది బిందు? తను నిన్ను కోరుకుంటున్నాడు. డాక్టర్ సునీత కూడా అదే అంటుంది. మీకేం తెలుసు డాక్టర్ ఇలా మాట్లాడుతున్నారు? నాకు అన్నీ తెలుసు. నువ్వు అతనితో ఉండటమే కరెక్ట్. ఒకవేళ తన మనసులో ఆ అమ్మాయి ఉంటే అప్పుడు నీతో చెప్తే నువ్వు వెళ్ళిపో, అందరూ నన్ను ఉండిపో అని అంటున్నారని మాట్లాడుతూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ దేవ్ దగ్గరికి వెళ్ళి, నువ్వు నా మెడలో తాళెందుకు కట్టావు? ఎవరిని అడిగి కట్టావు? నా ఇష్టంతో పని లేకుండా ఎందుకు కట్టావని కోపంగా అడుగుతుంది బిందు. మౌనంగా నిలబడి బిందు వైపే చూస్తూ, ఇప్పుడు నేను సమాధానం చెప్పలేను బిందు. ఎందుకు చెప్పలేవు? ఇప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయి వచ్చింది కదా, ఇప్పుడు తనకి న్యాయం చేస్తావా లేక నాకు న్యాయం చేస్తావా చెప్పు దేవ్. సూటిగా బిందు వైపే చూస్తూ, నేను చెప్పడం కన్నా నువ్వు చెప్తే వినాలని ఉంది బిందు. ఆ మాట ఏదో నువ్వే చెప్పు. ఏమంటున్నావు దేవ్? నేను చెప్పాలా? ఏం చెప్పాలి? ఏం చెప్పాలో కూడా నీకు తెలియదా? నాకు తెలియదని బిందు ముఖాన్ని పక్కకు తిప్పుకొని చెప్తుంది. అయితే నాకు కూడా ఏమీ తెలియదు. నువ్వు నోరు విప్పినప్పుడే నేను కూడా నీకు సమాధానం చెప్తాను. అప్పటి వరకు నేను ప్రేమించిన అమ్మాయి నాతోనే ఉంటుంది. అలాగే నువ్వు కూడా నాతోనే ఉంటావు, ఉండాలి కూడా. ఎందుకంటే నేను నీ మొగుణ్ణి అని దేవ్ అంటాడు యాటిట్యూడ్గా బిందుతో. అక్కడున్న వాళ్ళందరూ కూడా దేవ్ ఫ్రెండ్స్ ముగ్గురు కూడా ఏం జరుగుతుందో అర్థం కాక తమ తలలు పగిలిపోతూ ఉంటాయి. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, అసలు ఏంట్రా ఇక్కడ ఏం జరుగుతుందిరా? ఏమోరా నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు భాస్కర్. అలా ముగ్గురు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, రేయ్ నరేంద్ర, నీది నోరా రాత్రే ప్రేమించిన అమ్మాయి వస్తే దేవు పరిస్థితి ఏంటి అని అన్నావో లేదో కానీ ఇలా జరిగిపోయింది చూడు దొంగ వెధవ అని తిడతాడు గణేష్. నేనేం చేశానురా, ఏదో నార్మల్గా అన్నాను, ఇలా జరిగిపోతుందని కలగంటే అని ముఖం కిందకు దించుకుంటాడు ఆ నరేంద్ర. బిందు కోపంగా, ఇష్టం లేని తాళి కడితే మొగుడైపోడు అని అంతే యాటిట్యూడ్గా బిందు కూడా చెప్తే, బిందు దగ్గరికి వచ్చి చేయి పట్టుకొని ఇదే మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పని దేవ్ అడుగుతాడు. బిందు మౌనంగా దేవ్ వైపే చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు? ఎవరు నిన్ను రమ్మన్నారని అడుగుతుంది. నేను నీ లైఫ్లో కావాలని రాలేదు, విధి ఆడిన ఆటలో నేను ఒక బొమ్మనైపోయాను. ఇప్పుడు ఈ బొమ్మ ఎటువైపు వెళ్తుందో కూడా తెలియదు అని దేవ్ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటుంటే బిందు వైపు చూస్తాడు. కొంత సమయం తర్వాత ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాక అన్నపూర్ణమ్మ, నేను బయలుదేరి వెళ్తున్నాను, గౌతమ్ స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, బిందు జాగ్రత్త అని చెప్తూ ఉంటే బిందు అన్నపూర్ణమ్మ వైపు కోపంగా చూస్తూ, అసలు మీరు ఎలా మాట్లాడుతున్నారు అత్తయ్య? అసలు మీరేనా ఇది? నా మీద ఎందుకు మీకింత పగ అని కోపంగా అడుగుతుంది బిందు.
నువ్వేమనుకున్నా పర్వాలేదు బిందు, ఇప్పుడు నీకు దేవ్ ముఖ్యం. ఆ వచ్చిన అమ్మాయిని వెళ్ళగొడతావా లేక నీ సవితిగా నీ పక్కనే ఉంచుకుంటావా అది నీ ఇష్టం. మీరిద్దరు సంతోషంగా ఉన్నప్పుడు అప్పుడు నా ఇంటికి రా, లేకపోతే నా ఇంటికి రావద్దని కోపంగా అన్నపూర్ణమ్మ చెప్తుంది. బిందు అన్నపూర్ణమ్మ ఎదురుగా నిలబడి, అవునా అత్తయ్య, అయితే నాకు గౌతమ్ని ఇచ్చేసేయండి, నేను ఉద్యోగం చేస్తున్నా సరే నా కొడుకుని పెంచుకుంటాను, కానీ ఇతనితో మాత్రం నేను ఉండను అని చెప్తుంది బిందు. చూడు బిందు, నేను కూడా నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అత్తయ్యగా కాదు అమ్మగా. గౌతమ్ కావాలంటే నువ్వు దేవుతో కలిసి ఉండాలి, అది కూడా భార్యాభర్తలుగా ఉన్నప్పుడే. నీ కొడుకుని నేనే నీకు ఇస్తాను, అప్పటి వరకు నువ్వు గౌతమ్ గురించి మర్చిపో. అక్కడ ఝాన్సీ కూడా ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా నిలబడి బిందు వైపే చూస్తూ ఉంటుంది. సరే బాబు, మాకు టైం అవుతోంది, వెళ్తున్నామని ఝాన్సీ చేయి పట్టుకొని అన్నపూర్ణమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డాక్టర్ సునీత బిందు దగ్గరికి వచ్చి, బిందు నువ్వు కోరుకునే జీవితం ఇదే, దేవ్ గురించి నాకన్నా నీకే బాగా తెలుసు అనుకుంటా అని అంటూ అంతకన్నా ఇంకేం నేను చెప్పలేనని తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బిందు తన తల పట్టుకొని, ఎందుకు భగవంతుడా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావని బాధపడుతుంది బిందు. కదా ఇంకా ఉంది. మరి బిందు దేవుని చూసి ఎందుకు షాక్ అయింది? దేవ్ బిందుని చూసి ఎందుకు కన్నీళ్ళు పెట్టుకున్నాడు? అసలు దేవ్ బిందుల గతంలో ఏం జరిగింది? దేవ్ ఇంతకు ముందు నుంచే బిందుకి తెలుసా? మరి బిందు ప్రేమించిన అమ్మాయి హేమ వచ్చింది కదా, మరి ఇప్పుడు దేవ్ పయనం ఎవరితోటి? బిందుతోట లేక హేమతోట? మీరేమనుకుంటున్నారు? తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.